నమస్తే, నేను మీ merugu rajesh, mana karthavyam news ఛానల్ ప్రజలారా. ఇక ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఏసీబీ ఏమో దూకుడు పెంచింది. మొత్తం ఎక్కడ అవినీతి జరిగితే అవినీతి పరుల అధికారుల ఇళ్లల్లో సోదాలు చేస్తుంది. ఆ అక్రమాలు ఎవడెవడు చేసిండు, ఎంత చేసిండని వాళ్ళనేమో దొరకబడుతుంది ఏసీబీ అధికారులు. మరి అదే ఏసీబీ అధికారులు చూడుర్రి, అందులో పనిచేసే అధికారిని కూడా దొరకబట్టిర్రు. ఈయనకి ఏమైనా సిగ్గు ఉండాలి చూడుర్రి. ప్రజల కోసం న్యాయం చేయడానికి పనిచేసే ఒక శాఖల పని చేసుకుంటా ఈయన కూడా మిగతా అధికారులాగానే ఈయన కూడా మోపాయిండు. ఇగో చూడుర్రి, గిన్నె ఫోటో చూడుర్రి. ఈయన ఏసీబీ దాంట్లో పనిచేస్తాడట. ఇవన్నీ నాకు తెలిసి వెండి కావచ్చు, ఇగో పైసలు, డాక్యుమెంట్లు, విలువ చేసిన డాక్యుమెంట్లు. ఏసీబీ దాంట్లో పనిచేసి నువ్వు కూడా ప్రజలకు న్యాయం చేయాలని మీకు ఒక శాఖల పని చేసుకుంటా నువ్వు కూడా తూట్లు పొడవబడుతుంది. ఇక మిగతా వాళ్ళకు నీకేం తేడా ఉంది? నీకు మిగతా వాళ్ళకు ఏం తేడా ఉంది చెప్పు. ఇక గిట్ల తయారవుతున్నారు ఎదురా నాయన, మొత్తం మొత్తం దొంగలు తయారయ్యారు రాష్ట్రంలో. అయ్యో పని చేసింది ఏసీబీలో, కూడబెట్టింది కోట్లల్లో. చూసిర్రా, పని చేసింది ఏసీబీలో, కూడబెట్టింది కోట్లల్లో నేనంట. అసలు వీళ్ళకు ప్రభుత్వం నుంచి వచ్చే జీతాలు సరిపోతలేనట్టున్నాయి. మొత్తం ప్రభుత్వం నుంచి వచ్చే జీతాలు సరిపోక ఇక డబ్బులు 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 ఆశ మొత్తం ఇట్లా ఉన్నట్టుంది. అసలు అవినీతి నిరోధక శాఖలో పనిచేస్తూ కోట్ల రూపాయలు అక్రమాస్తులు కూడబెట్టారు హోంగార్డు. ఈయన మళ్ళా పెద్ద అధికారి కూడా కాదు, హోంగార్డు చెప్పుకొని కూడా అంటే హోంగార్డే గింత కూడా పెడుతున్నా అంటే ఇంకా హోంగార్డు పైన ఉండేటోళ్ళు మరి వాస్తవం మరి చేస్తుంది. చిరుద్యోగమైన అడ్డదారిలో భారీగా సంపాదించారు. వీటిపై అందిన ఫిర్యాదు మేరకే ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించగా బంగారం, వెండి, నగదుతో పాటు అక్రమంగా సంపాదించిన ఇళ్ల స్థలాల డాక్యుమెంట్లు దొరికినాయి. అయితే ఈయన కేవలం హోంగార్డే. ఈయన హోంగార్డ్ అయితే మంచిగా ఉంది కానీ మరి ఈయనకన్నా కొంచెం పెద్ద స్థాయిలో ఉద్యోగాల పరిస్థితి ఏంది? హోంగార్డ్ ఇంట్లోనే గిన్నె దొరికినాయి. మరి హోంగార్డ్ కన్నా పైన ఉద్యోగం ఉన్నారు, అయ్యా ఇంతకన్నా పైన ఉద్యోగం ఉన్నోళ్ళు మరి ఏసీబీ శాఖలో హోంగార్డ్ అంటే మాక్సిమం ఒక డ్రైవరు గంతే నాకు తెలిసి. వీళ్ళకి ఇట్లుంటే ఓ దాంట్లో ఉన్నటువంటి ఇక పై అయ్యర్ అధికారులు వాళ్ళు ఎంత సంపాదించుంటారు మరి? మీరు మీకే ప్రభుత్వం ఫుల్ రైట్స్ ఇచ్చింది, ఎవరెవరు అక్రమాలు చేస్తుర్రో వాడిని పట్టుకోర్రు అని చెప్పింది. ఇక మరి మీ దాంట్లో కూడా అక్రమాలు చేస్తుర్రు కదా. ఇక తెలంగాణ రాష్ట్ర సర్కారు మొత్తం మీద మరి గిసొంటోళ్ళు ఉన్నట్లనే మొత్తం ఎక్కడ పడితే అక్కడ అక్రమాలు, లంచాలు లంచాలు పిండుతుర్రు. ఇట్లా పేద ప్రజలను ఇట్లా పిండుకుంటా ఇట్లా అక్రమాలు సంపాదిస్తురు. వీళ్ళని ఫస్ట్ మొత్తం అన్ని శాఖలలో వీళ్ళని గుర్తించి జర వీలాసంటోళ్ళని తీసుకోపోయి దాన్ని నల్లమల్ల ఫారెస్టులు అన్నా ఇలా పడేయిర్రు జర, అట్లా నన్ను జర బుద్ధి వస్తుంది వీళ్ళకు.